విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ సాయిబాబా మార్గంలో మనం చేసేటువంటి ప్రతి చర్య, ప్రతి క్రియ, అనుసరించేటువంటి ప్రతి అంశము కూడా మనకు ప్రయోజనాన్ని చేకూర్చే విధంగానే ఉంటుంది. ముఖ్యంగా మనందరము చేసుకునేటువంటి శ్రీ సాయిబాబా హారతులు మన జీవితానికి ప్రతిరోజు ఎంతగా అవి దోహదపడతాయంటే, మనలో గూడుగట్టుకపోయినటువంటి అనేక దుస్సంస్కారాలను, దురాలోచనలను హారతులు దూరం చేస్తాయి. కాగడ హారతి మనలో ఉన్నటువంటి భగవంతుణ్ణి మేల్కొల్పుతుంది. ఎందుకంటే భగవంతుణ్ణి ప్రేమించేటువంటి వారికి భగవంతుని స్థానము వారి హృదయమే కాబట్టి మన హృదయంలో ఉన్నటువంటి భగవంతుణ్ణి మేలుకొలిపి, అయ్యా ఈ రోజంతా కూడా నేను జాగృత స్థితిలో ఉండేటట్టు చూడు, మైమరిచిపోయి మాయలో నన్ను పడనివ్వకు, మాయను నా దరి చేరనివ్వకు అని చెప్పి భగవంతుణ్ణి కాగడ హారతిలో మనం వేడుకుంటాం. మధ్యాహ్న హారతికి వచ్చేసరికి baba రోజు గడుస్తున్నా కొద్దీ నా చిత్తం మారిపోతూ ఉంటుంది. నా చిత్తం నీపైన కాకుండా సూర్యుడు నడినెత్తి వైపుకు వచ్చేసరికి నాలో ఉన్నటువంటి మాయ తాండవం చేస్తుంది. నడి మధ్యలోకి వచ్చేశాడు సూర్యుడు, పద పద అని చెప్పి రకరకాల విషయాల వైపు నన్ను పరిగెత్తింపజేస్తుంది. కాబట్టి baba నన్ను, నా చిత్తాన్ని స్థిరంగా నీ పైన ఉండేలాగా చూడు అని చెప్పి మధ్యాహ్న హారతి మనకు బోధిస్తుంది. ఇక సంధ్యాహారతి. సంధ్యాహారతిలో మధ్యాహ్న హారతిలో ఉన్నటువంటి పాటలే ఉన్నప్పటికీ సాయంత్రం హారతికి ఒక విశిష్టత ఉంటుంది. ఎందుకంటే మనిషి యొక్క మనస్సు అతలాకుతలంగా మారేటువంటి సమయము సంధ్యా సమయం. సంధ్య వాలేటప్పుడు మనలో ఉన్నటువంటి ఎనర్జీస్ అన్నీ కూడా డౌన్ అయిపోయి ఒక నిరాశ నిస్పృహల వైపు వెళ్ళి రకరకాలైనటువంటి వ్యసనాల వైపు, దురాలోచన వైపు మనం వెళ్తాం. వాటిని కట్టడి చేయడానికి సంధ్యాహారతి మనకు ఉపయోగపడుతుంది. ఒక్క అరగంట 40 నిమిషాలు నువ్వు సాయంకాలం సమయంలో భగవంతుని పైన నీ మనస్సును లీనం చేయగలిగితే నీ యొక్క జీవితము అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి సమయం, అదేవిధంగా వ్యసనాల వైపు వెళ్ళేటువంటి సమయం, సంధ్య వాలేటువంటి సమయం. ఎందుకంటే సంధ్య వాలే సమయానికి మనందరము కూడా కష్టజీవులం కాబట్టి కష్టం చేసి ఉద్యోగంలో వ్యాపారంలో నలిగి అలసి సొలసిపోతాము. ఆ అలసి సొలసినటువంటి మనస్సు నిన్ను ఇతర వ్యాపకాల వైపు తీసుకెళ్తుంది. ఆ వ్యాపకాల వైపు తీసుకెళ్లకుండా ఆ రోజు నువ్వంతా ఏ విధంగా భగవంతుని ధ్యాసలో ఉన్నావో నువ్వు సాయంత్రం కూడా భగవంతుని ధ్యాసలో ఉండి ఒక సన్మార్గంలో నువ్వు ఉండడానికి సంధ్యాహారతి నీకు ఉపయోగపడుతుంది. అంటే మన జీవితానికి హారతులు ఎంత గొప్ప మేలు చేస్తాయో చూడండి. అయితే ఈ సంధ్యాహారతిలో ఉన్నటువంటి ఒక మాధుర్యం ఏమిటంటే, దాని మాధుర్యం అనే కంటే కూడా బాబాతో మన సహచర్యాన్ని ప్రతిరోజు చెక్ చేసుకునేటువంటి విషయం. బివి దేవు రాసినటువంటి రుసోమమ ప్రియాంబిక. చాలామంది రుసోమమ ప్రియాంబిక ఆ పాట కోసం హారతిలో ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే దాన్ని గనక మనం అర్థం చేసుకుంటే మన జీవితం మనకు అర్థమవుతుంది. మన జీవితంలో మనం ఎలా వ్యవహరించాలి, ఎలా నడుచుకోవాలి అనేటువంటి విషయం రుసోమమ ప్రియాంబిక హారతి పాట మనకు తెలియజేస్తుంది. చాలామంది రుసోమమ ప్రియాంబికను హారతిలో పాడుకునేటువంటి వారు, కానీ అందులో ఉన్నటువంటి అర్థము అంతరార్థం చాలామందికి అర్థం కాకపోయేది. నేను అనేక సందర్భాల్లో ఆ విషయాన్ని గమనించడం జరిగింది. ఆ విషయాలను గమనించి బాబాను ఒకటే అడిగా, baba అందరూ ఎంతో ప్రేమతోటి ఈ రుసోమమ ప్రియాంబిక పాటను పాడుకుంటున్నారు సంధ్యాహారతిలో, దాని యొక్క అర్థాన్ని వివరించేలాగా ఒక్క పాటను రాయించుకో baba అని చెప్పి అడిగాను. అందులో నుంచి వచ్చినటువంటిదే ప్రతిరోజు సంధ్యాహారతి అయిపోగానే మన sai టీవీలో అద్భుతమైనటువంటి పాట వస్తుంది, రుసోమమ ప్రియాంబికాకు తెలుగు అనువాదం. అందులో ఎంత అద్భుతమైనటువంటి సారం ఉంటుందంటే, baba నా తల్లిదండ్రులు బంధువులు సమస్తము నాపై అలిగిన ఓ సద్గురు స్వరూప నువ్వు నా పైన అలగవద్దు అనేటువంటి ప్రార్థన. ఎంత అద్భుతమైనటువంటి అంశాలు అందులో ఉంటాయంటే, baba మదమాత్సర్యం అనేటువంటి పాములు నన్ను కాటు వేసినా సరే నీ పాదాల నుండి విడిపోకుండా నన్ను చూడు. అంటే ఎంత గొప్ప పదాలు ఇందులో ఉన్నాయో అర్థం చేసుకోండి. మదమాత్సర్యం అనేటువంటి పాములు నన్ను కాటు వేసిన నాకు వాటి విషం ఎక్కకుండా, వాటికి ఆధీనున్నై నేను ఉండకుండా నన్ను అనుగ్రహించు baba. అవి కాటు వేసినా సరే నీ పాదాలు వదలనటువంటి స్థితిని నాకివ్వు baba అని చెప్పి ఇక్కడ అడుగుతాం. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఏం రాస్తారంటే, దయలేనటువంటి యమధర్మరాజు నాపై అలిగిన, నన్ను శిక్షించిన baba నువ్వు నన్ను వదలవద్దు baba, నువ్వు నాపై అలగవద్దు. నదులు, సముద్రాలు, నక్షత్రాలు, సూర్యచంద్రాదులు నన్ను విస్మరించిన, వారు నన్ను నాపై అలిగిన baba నువ్వు నాపై అలగవద్దు. ఈ సమస్త జనం, ఈ సమస్త లోకం, ఈ సమస్త చరాచర సృష్టి అంతా కూడా నన్ను వెలివేసిన, నన్ను మూర్ఖుడని చెప్పి భావించిన baba నువ్వు మాత్రము నన్ను వదలవద్దు baba. నీ పాదాల చెంత నాకు ఎప్పుడూ చోటు ఉంటూనే ఉండాలని చెప్పి రాసినటువంటి ఈ హారతి పాట ఎంత అద్భుతంగా ఉంటుంది అర్థం తెలుసుకొని పాడితే. ప్రతిరోజు సాయంత్రం ఈ విధంగా baba ను ప్రాధేయపడితే, ఈ విధంగా baba ను వేడుకుంటే ఆయన పాదాల నుంచి అస్సలు మనము విడిపడి ఉండలేనటువంటి స్థితికి మనం వచ్చేస్తాం. ఎంత రమ్యమైనటువంటి పాట. సంధ్యాహారతిలో చివరికి వచ్చేసరికి రుసోమమ ప్రియాంబిక అనగానే మనస్సు ఎక్కడో తేలియాడుతూ ఉంటుంది. ఇందులో మన యొక్క స్థితిని మనం baba ముందు చెప్పుకుంటాం. baba నన్ను ఈ లోకమంతా కూడా మూర్ఖ శిఖామణి అని చెప్పి నన్ను అన్నా సరే నువ్వు మాత్రం నన్ను అట్లా భావించదు baba. ఎందుకంటే వాళ్ళకి నేను మూర్ఖ శిఖామణినేమో కావచ్చు, నేను నీ పాదాలు పట్టుకున్నటువంటి బిడ్డను కదా baba. వారెవరో మూర్ఖ శిఖామణి అన్నారని చెప్పి నన్ను వదిలేస్తావా? నన్ను వదలొద్దు baba అని చెప్పి baba ను ప్రాధేయపడేటువంటి ఈ విధానము మహాద్భుతంగా ఉంటుంది. ఈ రుసోమమ ప్రియాంబిక పాట మనం పాడుకుంటున్నప్పుడు ఎటువంటి అనుభూతి కలుగుతుందంటే, baba మన ముందు కూర్చుంటే baba గడ్డాన్ని పట్టుకొని బ్రతిమిలాడుతున్నటువంటి అనుభవం మనకు కలుగుతుంది. హారతి పాట ఊరికే పాడుకుంటా పోవడం కాదు, దాన్ని ఆస్వాదించాలి. ఆస్వాదించినప్పుడు ముఖ్యంగా ఈ రుసోమమ ప్రియాంబిక పాట మనం పాడుకుంటున్నప్పుడు ఖచ్చితంగా baba మన ముందు ఉన్నట్టు, మన ప్రార్థనను ఆయన ఆలకిస్తున్నట్టు భావించి baba అని చెప్పి ఆ వారి యొక్క గడ్డాన్ని పట్టుకొని మనం బ్రతిమిలాడుకుంటున్నట్టు ఉంటుంది. నిజంగా ఎంత గొప్ప అనుభూతి కదా. ఇతర ఏ ధర్మాల్లో, ఏ సాంప్రదాయాల్లో, ఏ భక్తి మార్గంలో ఇంత గొప్ప అనురాగం, ఆప్యాయత, వాత్సల్యం ఉండదు. భగవంతుడికి భక్తుడిపైన ప్రేమ అదేవిధంగా ఇక్కడ baba పట్ల భక్తుడికి విడదీయరానటువంటి అనురాగాన్ని పెంచేసుకుంటాడు. ఎందుకంటే baba ప్రేమ ముందు, baba వారి యొక్క అనురాగం ముందు ఈ ప్రపంచంలో మనకు ఏదీ కూడా గొప్పగా కనిపించదు. అందుకనే సాయిబాబా అనేటువంటి పేరు తలిచిన వెంటనే మనస్సు ఉప్పొంగుతుంది, తనువు పులకరిస్తుంది. ఈ రుసోమమ ప్రియాంబికాలో మనం ప్రతిరోజు ఒకటి అడుగుతాం. అది ఎంత గొప్ప విషయం అంటే, baba నా మనస్సులో చెడు ఆలోచనలు రాకుండా చూడు, నా మనస్సు ఎప్పుడూ కూడా నీ పాదాల చెంతనే ఉండేటట్టు అనుగ్రహించు అని చెప్పి మనం అడుగుతాం. ఎంత గొప్ప అనుభూతి అందులో ఉంటుందో చూడండి. మనకు తెలిసి తెలియక అర్థాలు పూర్తిగా తెలియకుండానే baba ముందు రుసోమమ్మ ప్రియాంబిక హారతి పాడితే కన్నీరు కారుతుంది. అదే అర్థం తెలుసుకొని పాడితే హృదయం ద్రవించిపోతుంది. baba పైన మరింత ప్రేమ ఉప్పొంగుతుంది. ఈ రుసోమమ్మ ప్రియాంబిక పాటలో చివరిగా ఒక ప్రార్థన ఉంటుంది. ఎంత గొప్ప ప్రార్థన అంటే అది, baba నాకు ఎవరిపైనా ద్వేషము లేనటువంటి స్థితిని నాకు ఇవ్వు. ఎంత గొప్ప మాట కదా. ఈరోజు మనుషులకు ఉండేటివే ఈర్ష్యా ద్వేషాలు. అటువంటిది baba వద్ద మనం అనన్య శరణాగతి చేసి, baba నాకు ఎవరిపైనా ద్వేషము లేనటువంటి స్థితిని కలిగించు అని చెప్పి మనం అడిగామంటే నిజంగా ఇంతకు మించినటువంటి శరణాగతి మరొకటి ఉండదు. దేని యందు కూడా baba నాకు కోరిక లేనటువంటి స్థితిని అనుగ్రహించి నా మనస్సు ఎప్పుడూ నీ పాదాల్లో లయమయ్యేలాగా చూడు అని చెప్పి ఈ హారతి పాటలో అడుగుతాం. నిజంగా baba మార్గంలో చాలా అత్యంత ఉద్వేగమైనటువంటిది, భక్తుడి యొక్క హృదయంలో ఉన్నటువంటి వేదనంతా కూడా బాబాకు నివేదించి చివరగా baba ఏది అడగనటువంటి స్థితికి నన్ను తీసుకెళ్ళు అని చెప్పి బాబాను ప్రాధేయపడేటువంటి ఒక గొప్ప ప్రార్థన. రుసోమమ్మ ప్రియాంబికాలో మనము ఒక భక్తుడు ఎలా ఉండాలనుకుంటున్నాడు, భక్తుడు చివరకు కోరుకునేటువంటిది ఏది, ఏది అడగనటువంటి స్థితికి నన్ను తీసుకెళ్ళు baba అని చెప్పి హారతి చివరిలో బాబాని అడుగుతున్నాం. నిజంగా ఇంత గొప్ప ఆత్మ సమర్పణ ఇంకా ఏ ప్రార్థనతో కూడా మనం చేయలేం, ఒక్క రుసోమమ్మ ప్రియాంబికకు తప్ప. అంతేకాదు, ఈ ప్రపంచం అనేటువంటి మాయలో నేను పడకుండా, baba, ఈ ప్రపంచంలో నేను చూసేటువంటి ప్రతి వస్తువు, ప్రతి రూపము అది నీదే అయ్యేలాగా అనుగ్రహించు. నేను చూసేటువంటి ప్రతి వస్తువులో నీ స్వరూపమే నాకు కనిపించాలి. అటువంటప్పుడు ఆ వస్తువు పైన నాకు ఎలా కాంక్ష ఉంటుంది? ఎందుకంటే నేను చూస్తున్నటువంటి నీ రూపమైనటువంటి ఆ వస్తువు నా వద్దనే ఉంది కదా, మళ్ళా నేను దాని గురించి ఎందుకు పరితపించాలి? కాబట్టి ఈ నాకు కళ్ళకు కనిపించేటువంటి ప్రతి వస్తువు నీ రూపమే అయితే అది నా దగ్గర లేదే, అది నాకు దక్కలేదే అనేటువంటి ఆ ఈర్ష్యాద్వేషాలు నాకుండవు, ఆశలు కూడా నాకుండవు. కాబట్టి ఆ వస్తువు రూపం నీవే అయినప్పుడు నువ్వు నా దగ్గర ఉన్నావు కదా, ఇంకా ప్రత్యేకంగా వస్తువు ఎందుకు అనేటువంటి భావన మనకు కలుగుతుంది. నిజంగా ఇటువంటి ఆత్మసమర్పణ స్థితికి మనకు హారతులు మనల్ని తీసుకొస్తాయి. హారతుల్లో ఉన్నటువంటి మాధుర్యం ఏమిటంటే, ఉదయాన్నే భగవంతుణ్ణి మనం మేలుకొల్పామనేటువంటి ఒక గొప్ప అనుభూతి రోజంతా ఉంటుంది. సాయంకాలం అయిపోయిన తర్వాత, baba నాకు ఈ రోజంతా నా కష్టాల్లో నువ్వు భాగస్వామి అయ్యావు, నేను పడేటువంటి శ్రమలో నీవు కలిసి ఉన్నావు, baba పొద్దున్నుంచి అలిసిపోయి ఉంటావు, ఈ రేయి నువ్వు నిద్రపో baba అని చెప్పి సేజ్ హారతిని ఇస్తుంటే ఎంత ఆనందం ఉంటుందంటే, ఒక రకంగా చెప్పాలంటే సేజ్ హారతి మనం చేసుకుంటే మనము రోజంతా పడ్డటువంటి యాతనను మరిచిపోతాం. అది baba సుఖనిద్ర కోసం కాదు, మనము ఇవన్నీ మరిచిపోయి మన సుఖనిద్ర కోసం బాబాకు హారతి చేసుకుంటాం. నిజంగా సేజ్ హారతి చేసుకున్న తర్వాత మనసులో ఏ ఆలోచనలు మెదలవు. ఉదయం ఏదో ఆఫీస్లో ఏదో జరిగింది, మధ్యాహ్నం ఎవరో మనల్ని ఏమో అన్నారు, సాయంత్రం వస్తే ఇంట్లో ఏదో జరిగింది, ఇవేవీ రావు. నువ్వు హారతి చేసుకుని పడుకుంటే మనసులో ఆలోచనల్లో ఒకే ఒక పాట వినిపిస్తుంది. ఆత స్వామి సుఖేవ నిద్ర కర ఆవధూత baba కర సాయినాథ. ఇది బాబాకు పవలింపు పాట కాదు, మనకు పవలింపు పాట. ఎందుకంటే సేజారతి అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరి ఆలోచనలో, ప్రతి ఒక్కరి మనసులో ఈ పాట మెదులుతుంది. అందుకనే దీని తెలుగు వర్షన్ కూడా మనము sai టీవీలో వేస్తాం. హాయిగా నిదురించుము sai అవధూతగ నీవు, అంటే ఒక అద్భుతమైనటువంటి ఆస్వాదన. చాలామంది రోజు sai టీవీలో హారతులు చూస్తారు, దాని తర్వాత వచ్చేటువంటి పాట చూస్తారు, రుసోమమ్మ తెలుగు అనువాదం చూస్తారు. కానీ చూడడము వినడం కాదు, దాన్ని అనుభూతి చెందినప్పుడు మన జీవితము మధురంగా మారుతుంది. జీవితము కొన్ని సందర్భాల్లో దుఃఖంతో ఉంటుంది, కొన్ని సందర్భాల్లో మనకు అనేక రకాల ఇబ్బందుల్లో మనం ఉంటాం. కానీ baba మార్గంలో ఉన్నటువంటి వారు baba తత్వాన్ని, అదేవిధంగా మనం చేసేటువంటి క్రియ, ఈ హారతి ఏదైతే ఉందో దాని యొక్క అర్థాన్ని భావాన్ని తెలుసుకుంటే మన జీవితము ధన్యమవుతుంది. అందువల్ల మన జీవితంలో కష్టాన్ని దుఃఖాన్ని ఒకే రీతిన తీసుకునేటువంటి స్థితికి మనకు హారతులు తీసుకెళ్తాయి. ఎందుకంటే మనం ఎప్పుడూ భగవంతుణ్ణి కోరడమే కాదు, భగవంతుడు కూడా మన సేవలో ఉండి, ఎందుకంటే baba అనునిత్యము మన సేవ భక్తుల సేవలోనే ఉంటాడు. ఏ భక్తుడికి ఎప్పుడు ఏది అవసరము, అవసరానికి అనుగుణంగా వాటిని అందించాలి. అదేవిధంగా ఎప్పుడు ఎక్కడ వీడు తట్టుదట్టి పడిపోతాడో, మోకాళ్ళకు గాయాలవుతాయో, మెదడుకు గాయమవుతుందో అని చెప్పి మనల్ని పడకుండా అనుక్షణము కాపాడుతూ ఉంటాడు. baba అసలు తీరిక లేనటువంటి భగవత్ స్వరూపం. అందుకనే మనకు సేజ్హారతిలో baba మన కోసం రోజంతా ఎలా శ్రమిస్తాడనేటువంటి ఒక అద్భుతమైనటువంటి హారతి పాట ఉంటుంది. జై జై సాయినాథ్ ఆత పహుడావే మందీరో. ఈ పాట ఎంత అద్భుతమైనటువంటి అర్థం దీనికి ఉంటుందంటే, baba ఉదయమంతా కూడా నీ భక్తుల కష్టాలను కనిపెట్టుకొని ఆ కష్టాలను తీరుస్తూ నువ్వు అలసిపోయి ఉంటావు baba. అంతేకాదు, మీ నిజభక్తుల సేవకుల యొక్క బాధను మీరు అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి మీకు ఇప్పుడు నిద్ర అవసరం. కనీసం 2 జాములైనా మీరు నిద్రించండి baba. అంతే కదా, baba పాపం 10, 10:30కు సేజహారతి అయిపోతుంది. మళ్ళీ ఉదయాన్నే 5 4, ఇంతకుముందు అయితే 4 గంటలకే లేపేవాళ్ళు, ఇప్పుడు కాస్త 4:30కు లేపుతున్నారు. కాబట్టి 2 జాములైనా నువ్వు ప్రశాంతంగా నిద్రపో baba. ఎందుకంటే భక్తుల యొక్క కష్టాలను, దుఃఖాలను, వారి బాధలను మీరు స్వీకరించి మీ శరీరం అలసిపోయింది baba. అంతే కదా, ఆయనకు ఒక్కరా 10 మందా, 100 మందా, 1000 మందా ఆయన ఆశ్రితులు, కొన్ని లక్షల కోట్ల మంది వారి ఆశ్రితులు. వీరందరి బాగోగులు ప్రతిరోజు చూసి చూసి baba నేను ఈ తలనొప్పి భరించలేకపోతున్నాను, ఆఫీస్లో పనిచేసుకోలేకపోతున్నానంటే ఆ తలనొప్పిని కూడా ఆయన్నే స్వీకరించి కాబట్టి baba మీరు మా బాధలన్నింటినీ, మా కష్టాలన్నింటినీ మేము అనుభవించాల్సిన నువ్వు తీసుకున్నావు. కాబట్టి నీ శరీరం అలసిపోయింది baba. నీ ఆత్మకెప్పుడూ అలుపు లేదు, కానీ ఒక శరీరం ఉంది కదా baba, ఆ శరీరానికి అలుపు ఉంటుంది baba. ఆ శరీరానికి కొంత నువ్వు సుఖనిద్రను ప్రసాదించు అని చెప్పి మనం baba ను అడుగుతూ ఉంటాం. ఎందుకంటే baba ఎప్పుడూ దినమంతా కూడా మన యోగక్షేమాలను చూస్తాడు. దానికి ప్రతిగా మనము baba ఇప్పటిదాకా చేసినటువంటిది చాలు, మీరు ఇంకా మాకు కనీసం మేము నిద్రపోయే సమయంలో మీరు నిద్రపోండి అని చెప్పి baba ను మనము వేడుకుంటాం. baba మీరు విశ్రాంతి తీసుకోవడానికి మేము క్షమాగుణం అనేటువంటి పువ్వులను పరిచి మీకు శయ్యను రెడీ చేశాం, దానిపైన మీరు శయనించండి. ఎందుకంటే క్షమాగుణము మీకున్నటువంటి ఆభరణం. ఆ క్షమాగుణం అనేటువంటి పువ్వులనే పరిచాం baba, దానిపైన మీరు శయనించండి అని చెప్పి మనం baba ను అడుగుతాం. baba మీ పాదాలు వదిలి వెళ్ళడము కొంత మాకు కష్టంగానే ఉంది, ఇప్పటికి కూడా ఇంకా ఇక్కడే ఉండాలని ఉంది. కానీ baba మీరు కూడా సుఖంగా నిద్రించాలి కదా. మేము ఇక్కడ ఉంటే ఏదో ఒక అలజడి చేస్తూనే ఉంటాం, ఏదో ఒకటి అడుగుతూనే ఉంటాం. కాబట్టి అయిష్టంగానే ఇంటికి వెళ్తున్నాం baba, మీరు సుఖంగా నిద్రించండి అని చెప్పి మనం baba ను జై జై సాయినాథ ఆ పాటలో అడుగుతాం. అంటే ప్రతి పాటలో కూడా baba పైన ప్రేమ. జై జై సాయినాథ అనేటువంటి పాటను జోగేశ్వర్ భీష్మ రాస్తారు. నిజంగా baba పట్ల తనకున్నటువంటి ప్రేమనంతా కూడా ఇందులో రంగరిస్తాడు. ఇదే కాదు, ఆతాస్వామి సుఖేవ నిద్ర కూడా జోగేశ్వర్ భీష్మ రాసినటువంటి పాటే. అంటే భగవంతుడి యొక్క మనస్సు ఎరిగినటువంటి వారు, భగవంతుని యొక్క తత్వాన్ని తెలుసుకున్నటువంటి వారికే ఇటువంటి అద్భుతమైనటువంటి కవిత సాధ్యమవుతుంది. ఏదో పై పైన రాసేటువంటి పాటల్లో ఇంత మధురమైనటువంటి అర్థాలు ఉండవు. అదేవిధంగా అవి ఆకట్టుకోలేవు కూడా. ఈరోజు హారతి పాటలు ఇంత ఆకట్టుకోవడానికి కారణం ఏమిటి? ఆ రోజు భక్తులు వారు baba వద్ద అనుభవించినటువంటి ప్రేమ రసాన్ని అంతా కూడా రంగరించి దానిని ఒక కలంలో పోసుకొని అద్వితీయమైనటువంటి హారతులను వాళ్ళు రాయగలిగారు. అందుకనే ఆ మాధుర్యాన్ని ఈరోజు మనందరము కూడా ఆస్వాదిస్తున్నాం. జోగేశ్వర్ భీష్మ ఎంత అద్భుతంగా రాస్తారంటే, baba ఆతాస్వామి సుఖేవ నిద్రను సుఖంగా నిద్రించు అని చెప్పి అంత మట్టుకు పరిమితమైతే దాంట్లో ఏమి గొప్పతనం ఉంటుంది?
ఆయన శయనించడానికి కావలసినటువంటి దాన్ని భక్తులు ఏ విధంగా ఏర్పాటు చేస్తారు, మానసికంగా ఎట్లా బాబాకు మనము పక్కను రెడీ చేయాలనేటువంటి దాన్ని చాలా అద్భుతంగా ఇక్కడ రాస్తారు. baba భక్తి అనే మంచాన్ని హృదయం అనేటువంటి ఆకాశంలో వేసి సుతిమెత్తని పూలతో నీకు పాన్పు సిద్ధం చేశాం baba, రండి ఇందులో శయనించండి అని చెప్పి అడుగుతారు. ఇది ఒక మానసిక అనుభూతి. భక్తి అనేటువంటి మంచాన్ని, అంటే మన భక్తి ఎంత గట్టిగా ఉండాలి చూడండి baba పడుకోవాలంటే. మన భక్తి అంత దృఢంగా ఉండాలి baba పడుకోవాలంటే. baba ఆజానుబాహుడు. భక్తి అనేటువంటి మంచాన్ని వేశాను baba, ఆకాశం అనేటువంటి హృదయంలో పూల పాన్పు వేశాను. మన హృదయం చాలా చిన్నది కదా, ఆ చిన్నదైనటువంటి దాంట్లో, ఇరుకైనటువంటి దాంట్లో అనేక విషయాలు ఉంటే ఆ మంచం పట్టదక్కడ. అందుకనే నా హృదయంలో నీకు మాత్రమే స్థానం, వేరే వాళ్ళకు లేదు baba. నా హృదయంలో వికారాలు అనేటువంటి వాసనలు ఏవీ లేవు. నా హృదయంలో చక్కటి సుగంధం వెదజల్లేటువంటి పుష్పాలు ఉన్నాయి. ఆ పుష్పాలతోటి నీకు పూల పాన్పు వేశాను baba అని చెప్పి బాబాకు చెప్తూ ఉంటాం. నిజంగా baba పవలింపు సేవ మహాద్భుతమైనటువంటిది. అందులో మనం పొందేటువంటి అనుభూతి సాక్షాత్తు పరబ్రహ్మకే మనము జోలపాడుతున్నాము. baba మనం పాడేటువంటి పాట విని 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 నిద్రలోకి జారుకున్నాడు అనేటువంటి అనుభూతి తప్పకుండా కలుగుతుంది. కాబట్టి హారతుల్లో ఉన్నటువంటి ఈ మాధుర్యాన్ని మనందరం ఆస్వాదించాలి. ఒక రకంగా చెప్పాలంటే baba హారతి పాటలు మన జీవితానికి ఎంతో ఓదార్పునిస్తాయి. మన మనస్సులకు జోలపాడడానికి baba హారతి పాటలన్నీ కూడా. ఎందుకంటే baba హారతులు పాడుకుంటున్నప్పుడు మన హృదయంలో ఉప్పొంగేటువంటి అనేక చెడు ఆలోచనలు అవి నేలమట్టమైపోతాయి. అక్కడ అద్భుతమైనటువంటి భక్తి వికసిస్తుంది. అలా భక్తి వికసించినటువంటి హృదయంలో ఇక చెడు తలంపులకు చోటు ఉండదు. అందుకోసమే baba మార్గంలో ఎప్పుడూ మనము ఏదో ఒక సాధనలో ఉండాలి, ఏదో ఒక దాన్ని మనము అలవర్చుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ఒక అలవాటు ఉంటుంది. ఉదయం సాయంత్రం టీయో కాఫీయో తాగకపోతే మనస్సు అదో రకంగా ఉంటుంది. అదేవిధంగా రోజులో ఏదో ఒకటో రెండో హారతులు మనం చేసుకునేటువంటి అలవాటు చేసుకుంటే మన జీవితము అత్యద్భుతంగా ఉంటుంది. ఒక్క గ్లాసెడు టీయో కాఫీయో మనకు అద్భుతమైనటువంటి రిలీఫ్ ఇస్తే అద్వితీయమైనటువంటి హారతులు ఇంకెంత రిలీఫ్ మనకి ఇస్తాయో ఆలోచించండి. రేపు ప్రకాశం జిల్లా అద్దంకిలో హారతుల ఉత్సవం నిర్వహించడం జరుగుతుంది. దానికి అద్దంకిలో ఉన్నటువంటి వాళ్ళు, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు రండి. ఇంకా హారతుల యొక్క విశిష్టత గురించి ఇంకా మనము పరిపూర్ణంగా అక్కడ మాట్లాడుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఓం శ్రీ సాయిరామ్.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.